హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ప్రపంచవ్యాప్తంగా పసిడి వెండికి ఎప్పుడు డిమాండ్ అనేది ఉంటూ ఉంటుంది వివాహాది శుభకార్యాలు పండుగలు పలు ప్రత్యేక సందర్భాల్లో బంగారం వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు అయితే అంతర్జాతీయ పరిణామాల ప్రకారం బంగారం వెండి ధరలలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి కొన్నిసార్లు బంగారం వెండి ధరలు తగ్గితే మరికొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి తాజాగా ఈరోజు బంగారం మరియు వెండిదలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకంటే ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా విడి లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచిలోకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ సింహాలు ల్యాక్అట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనక్ చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరాముల బంగారం డెబ్బై ఒక వెయ్యి రెండు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నూట ఇరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది పదిరాముల బంగారం డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల ఏడు వందల అరవై ఏడు రూపాయల అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష మూడు వేల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి నూట మూడు రూపాయల అవుతుంది ఫ్రెండ్స్